Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job market research analyst. ఈ ఉద్యోగంలో మీరు కంపెనీస్ కోసం సర్వేస్ కండక్ట్ చేసి కన్జ్యూమర్ ట్రెండ్స్ అనలైజ్ చేస్తారు. మార్కెట్ రీసెర్చ్ అనలిస్ట్గా మీరు ఆన్లైన్ సర్వేస్, క్వెషనేర్స్ మరియు డేటా కలెక్షన్ టూల్స్ ఉపయోగించి మార్కెట్ ఇన్సైట్స్ సేకరించాలి. ఈ డేటా ఆధారంగా కంపెనీస్కి వాల్యుయబుల్ రికమెండేషన్స్ ఇవ్వాలి. తద్వారా వారి ప్రొడక్ట్స్, మార్కెటింగ్ స్ట్రాటజీస్ మరియు కస్టమర్ ఎంగేజ్మెంట్ మెరుగుపడుతుంది. ఈ ఉద్యోగం కంప్లీట్ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుంచి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ కంపెటిటివ్ పేతో ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి మరియు మీ పర్ఫార్మెన్స్ ఆధారంగా ఎక్స్ట్రా రివార్డ్స్ పొందవచ్చు. కొత్త ఉద్యోగుల కోసం సర్వేస్ కండక్ట్ చేయడం, డేటా అనాలిసిస్ టూల్స్ మరియు రిపోర్టింగ్ టెక్నిక్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 902. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.